నిజమైన ప్రేమ అంటే ఏంటో తెలుసుకోవాలంటే ఈ కథ వినాల్సిందే. ఓ వ్యక్తి ఓ అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నాడు. కానీ వారి ఆనందం చాలా కాలం నిలబడలేదు. తన భార్యకు అంతుపట్టని చర్మరోగం రావడంతో రోజు రోజుకు ఆమె అందం తరిగిపోవడం మొదలుపెట్టింది. తన అందం పోతే భర్త ప్రేమించడం మానేస్తాడేమోనన్న భయం ఆమెకు పట్టుకుంది. ఒకరోజు ఆమె భర్త రోడ్డు ప్రమాదానికి గురై చూపు కోల్పోతాడు. అయినా సరే వారి దాంపత్య జీవితం ముందులాగే సాగిపోతూ ఉంటుంది. భర్తకు కళ్ళు కనిపించకపోవడం వల్ల భార్య తను కోల్పోతున్న అందం గురించి పూర్తిగా మర్చిపోయింది. ఈ విషయం తెలియని భర్త కూడా ఆమెను ఎప్పట్లాగే ప్రేమిస్తున్నాడు. ఓ రోజు భార్య అనారోగ్యంతో చనిపోతుంది. ఆమె అంతిమ సంస్కారం తర్వాత భర్త ఆ నగరాన్ని వదిలి వెళ్తుంటాడు. ఇంతలో ఓ పెద్దాయన, ఒంటరిగా ఎలా వెళ్తావు? ఇంతకాలం నీ భార్య తోడుండేదిగా, చూపు లేకపోతే కష్టం కదా అన్నాడట ఆ వ్యక్తి. నిజానికి నేను గుడ్డివాణ్ణి కాదు, తన ఆనందం కోసమే గుడ్డివాడిలా నటించాను. నేను చూడగలుగుతున్నాను అని ఆమెకు తెలిస్తే